మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ పునరుద్ధానపు ఆరాధనకు దేవుడు మన జీవితాల్లో ఈ పునరుద్ధాన దినాన్ని మనకు అనుగ్రహించారు. మనకంటే గనులు గొప్పవాళ్ళు ఈ దినాన్ని చూడలేకపోయినప్పటికీ దేవుడు మనలను ఉంచారు అనంటే కేవలము ఆయన కృప మాత్రమే. ఇమ్మానుయేలు ప్రార్థనా గృహ పరిచర్యల ద్వారా దేవుని వాక్యం ప్రతిదినము ప్రకటించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి వందనాలు. ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన ప్రతి ఇందులో ఉన్నటువంటి మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. తప్పక మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు కూడా ప్రార్థించమని దేవుని సేవకునిగా మనవి చేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం. తాను నిలుచున్నానని తలంచుకునివాడు పడిపోకుండునట్లు జాగ్రత్తగా చూచుకునవలెను. వాక్యం సెలవిస్తుంది, తాను నిలుచున్నానని తలంచుకునివాడు పడిపోకుండునట్లు జాగ్రత్తగా చూచుకోవాలి. ఎవరైతే క్రీస్తులో నేను నిలబడ్డాను అని అనుకుంటున్నారో వారు క్రీస్తులో నిలబడే వ్యక్తులుగా ఉండాలి. ఈ రోజున చాలామంది జీవితాల్లో యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత మా ఆత్మీయ జీవితం క్రీస్తు కొరకు సమర్పణ కలిగిన వారుగా మేము బ్రతుకుతున్నాం అని చెప్పుకుంటున్నారు. కొంతమంది అయితే మేము ఆది నుండి క్రైస్తవులమే, మా పితరుల నాటి నుండి, మా తాత ముత్తాతల కానుండి మేము క్రిస్టియన్స్ అని చెప్పుకుంటున్న వాళ్ళు లేకపోలేదు.
మరికొంతమంది మేము రక్షింపబడి ఇన్ని సంవత్సరాలు, రక్షింపబడి 50, 40, 30, 20, 10 ఇట్లాగా సంవత్సరాలు చెబుతున్నారు. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, నువ్వెప్పుడు రక్షింపబడ్డావు అన్నది కాదు, కానీ రక్షింపబడిన నీవు రక్షణను కాపాడుకున్నావా అనేది ఆలోచన. రక్షింపబడుతున్న నీవు రక్షణను కాపాడుకుంటూ భయముతో భక్తితో నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తున్నావా అనేది ఆలోచన చేయాలి. ఈరోజు మనం ఆలోచన చేస్తే గనుక ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటూ నేను కూడా భక్తున్నే, నేను కూడా భక్తు పొర్రాలనే అని చెప్పుకుంటూ దాని శక్తిని ఆశ్రయించని వారు చాలామంది లోకంలో కనబడుతున్నారు. పైకి వేషం వేసుకుని భక్తి వేషం, లోపల దాని శక్తి లేనట్లుగా ఆచార పరంగా ఆదివారం గనుక ఆరాధనకు వెళ్ళాలి గనుక వెళుతూ కాలయాపన చేస్తూ తప్పదు అనుకుంటున్నట్లుగా ఈ రోజున చాలామంది వాళ్ళ జీవితాలు గడుపుతున్నారు. దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఆరాధన ఆదివారము అనంటే ఆచారం అవ్వకూడదు. ఆదివారం గనుక తప్పదు అన్నట్లుగా ఉండకూడదు. ప్రియులరా, దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, నీ ఆత్మీయ జీవితాన్ని క్రీస్తు కొరకు సమర్పణ కలిగిన నీవు ప్రతి వారము నీకు అద్భుతమే, ప్రతి వారము క్రీస్తు పునరుద్ధానమే. అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు మనం ఆలోచన చేస్తే గనుక, నిలుచున్నాననుకుంటూ చెప్పుకుంటున్న నీవు క్రీస్తు రాకడ వరకు నీకు కలిగిన రక్షణ భయముతో వణుకుతో దానిని కొనసాగించాలి. అందుకే కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక 8:2లో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ఒకడు తనకేమైనను తెలియననుకుని ఉంటే తాను తెలుసుకొనవలసినట్లు ఇంకనూ ఏమీయు తెలుసుకొనినవాడు కాడు. ఒకడు తనకేమైనా తెలియననుకుంటే తాను తెలుసుకొనవలసినట్టు ఇంకనూ ఏమీ తెలుసుకున్నవాడు కాడు. అంటే నీకేదైనా తెలిసింది అని అంటే అదే పట్టుకుని ఇదే నాకు తెలుసు, ఇక నాకు తప్ప ఇంకెవరికి తెలీదు అన్నట్లుగా నీ జీవితం ఉండకూడదు. ఇంకా నేర్చుకోవాలి క్రీస్తు కొరకు. ఇంకా భక్తి కలిగిన జీవితం నువ్వు కలిగి ఉండాలి. సామెతలు 28:14లో నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడతాడు. ప్రియులారా, నిత్యము భయము కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. ఏదో ఆదివారం వచ్చి పాటలు పాడి వాక్యమిని ఆరాధనలో కూర్చుని ఆ ఆదివారం తర్వాత సోమవారం నుండి మరలా ఆదివారం వరకు కంపు అనే జీవితం కలిగి ఉండకూడదు. ఆదివారం ఇంపు, సోమవారం నుండి మరలా శనివారం దాకా కంపు అన్నట్లుగా నీ బ్రతుకుండకూడదు. కాబట్టి భయభక్తులు కలిగిన నీవు నిత్యము భయము కలిగి ఉండాలి. నిత్యము కూడా క్రీస్తును కలిగిన నీవు హృదయాన్ని కఠినపరుచుకుంటే కీడులో పడిపోతావు. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, దేవుడు నిన్ను దర్శిస్తున్నప్పుడు, దేవుడు నిన్ను కనికరిస్తూ ప్రేమించి కొన్నిసార్లు నిన్ను గద్దిస్తున్నప్పుడు దేవుని మాటలు వింటే నీకు క్షేమం కలుగుతుంది. అందుకే 1 కొరింథీ 4:6-8 మనం చూస్తే, సహోదరులారా, మీరు మమ్మును చూచి లేఖనముల యందు రాసియున్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకుని మీరొకని పక్షమున మరి ఒక్కని మీద ఉప్పొంగుకుండునట్లు ఈ మాటలు మీ నిమిత్తమై నా మీదను అప్పుల మీదను పెట్టుకుని సాదృశ్య రూపముగా చెప్పి ఉన్నాను. ఎందుకనగా నీకు అధిక్యము కలుగు చేయవాడెవడు? నీకు కలిగిన వాటిలో పరుని వలన నీవు పొందినది ఏది? పొందియుండియు పొందనట్లు నీవు అతిశయింపనేలా? గమనించాలి. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, మమ్మును చూచి లేఖనముయందు రాసియున్న సంగతులు అతిక్రమింపకూడదని నేర్చుకుని మీరొక్కని పక్షమున మరి ఒక్కని మీద ఉప్పొంగుకుండు, అంటే నేనే గొప్ప, నేనే అనే స్వభావం మీలో రాకూడదు. అందుకే మీకు మేము మాదిరిగా ఉన్నాము అని మాట్లాడుతున్నాడు పౌలు. కాబట్టి మనం గమనిస్తే కనుక నీ విశ్వాస విషయంలో క్రీస్తును కలిగిన నీవు, ఆత్మీయతను కలిగిన నీవు క్రీస్తు కొరకు నిలిచే వ్యక్తిగాను ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. పేతురు రెండో పత్రిక 3వ అధ్యాయం 17లో, ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకుని ఉన్నారు కనుక మీరు నీతి విరోధుల తప్పు బోధల వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిచి పడిపోకుండా కాచుకుని ఉండుడి. కాబట్టి ఏది పడితే అది వినకూడదు, దేన్ని పడితే అది చేయకూడదు. అందుకే సామెతలు 16:18 నాశనమునకు ముందు గర్వము నడుస్తుందట, పడిపోవడానికి ముందు అహంకారమైన మనసు నడుస్తుంది అని దేవుని వాక్యం చెబుతుంది.
కాబట్టి నీ జీవితంలో నిలుచున్న నీవు పడిపోకూడదు. ఎక్కడ నిలుచున్నావు? ఆత్మీయతలో. ఎక్కడ నిలుచున్నావు? క్రీస్తులో. క్రీస్తులో నిలుచున్న నీవు మరలా లోకములోకి వెళ్ళి పడిపోకూడదు. మరల లోక సంబంధమైన ఆచారాలు కానీ, లోక సంబంధమైన వ్యసనాలు కానీ, లోక సంబంధమైనటువంటి ముహూర్తాలు కానీ, లోక సంబంధమైనటువంటి సాంప్రదాయాలు కానీ ఇవేమి నీ బ్రతుకులో ఉండకూడదు. అలా ఉన్నావు అని అంటే నువ్వు పడిపోయావు అని అర్థం. పడిపోయిన నీవు పడిపోయిన చోటుండక క్రీస్తులో బ్రతికింపబడాలి, లేపబడాలి. అందుకే వాక్యం సెలవిస్తున్న విషయం ఏంటంటే, మీరు మత్తయి సువార్త 26 అధ్యాయము 40-41లో ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో కూడా మేలుకుని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనమని చెప్పారు ఆయన. కాబట్టి శోధనలో ప్రవేశించకూడదనంటే నిలుచున్న నీవు పడిపోకూడదు. పడిపోతున్న నీ జీవితం మరలా క్రీస్తు కొరకు లేపబడిన వారై ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 11:20లో మంచిది, వారు అవిశ్వాసమును బట్టి విసిరివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు, గర్వింపక భయపడము. గమనించాలి, లోకస్తులు అవిశ్వాసమును బట్టి పడిపోయారు, నువ్వైతే నిలిచి ఉన్నావు. కానీ గర్వపడొద్దు, గర్వపడొద్దు. నీ ఆత్మీయ జీవితం క్రీస్తు కొరకు అంకితం అవ్వాలి. నిలుచున్న నీవు పడిపోకూడదు. వింటున్న నీ ఆత్మీయ జీవితాన్ని ఎక్కడ పడిపోయావో, ఎందులో పడిపోయావో, ఆచారంలో పడిపోయావా, వ్యసనాల్లో పడిపోయావా, లోకంలో పడిపోయావా, చూపుల్లో, మనసుల్లో, లోక సంబంధమైన పరిస్థితులలో పడిన జీవితం కలిగి ఉన్నావా? ఎందులో పడిపోయావో మరలా క్రీస్తు కొరకు లేపబడు. నీ జీవితం అద్భుతంగా మారుతుంది. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవ, వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాల్లో నీరు కట్టి ఫలింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. మీ కృప, మీ కనికరము దీవెన చేత నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.